శ్రీ గురు చరిత్ర అధ్యాయం పదమూడు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈ పదమూడు, పద్నాలుగు, పదిహేను అధ్యాయాలలో శ్రీగురుడు శిష్యులకు ఆశ్రమ ధర్మాలను వివరించి విధిస్తాడు. పరమ పురుషార్థ ప్రాప్తికి ధర్మం పునాది లాంటిది. అట్టి ధర్మానికి శృతి, స్మృతి, సదాచారము, ఆత్మసంతృప్తి అన్నవి నాలుగు ప్రమాణాలు కనుక సూక్ష్మమైన బుద్ధి మొదటి రెండింటిని హృదయగతం చేసుకుని సందేహాస్పదమైన అంశాలతో సత్పురుషుల ఆచారాన్ని స్వీకరించాలి. ఈ మూడింటికి సమ్మతమైన ధర్మాన్ని తెలుసుకుని సత్వశుద్ధి చేత శ్రద్ధతోనూ తృప్తిగానూ ఆచరించగలగడమే నాలుగవ ప్రమాణము. కానీ స్మృతులకు అర్థం చెప్పగలవారు, వాటి పరంగా స్మృతులను అన్వయించగలవారు ఎవరు? అంత నిర్దిష్టంగా వాటిని తెలిసి ఆచరించి కృతజ్ఞత నొందివారే సత్పురుషులు కనుక వారి వాక్యాలే ఆచరణయే ప్రమాణంగా కనుక ధర్మాన్ని కూడా వారి వద్దనే నేర్పాలి. అది తెలపడానికి ఈ అధ్యాయంలో శ్రీ నరసింహ సరస్వతి స్వామి స్వయంగా శిష్యులకు ఉపదేశించారు. ఆయన వలె ఆశ్రితులకు సర్వపదం నుండి అభయమివ్వగలవాడే సద్గురువు. ఆయననే నాలుగు పురుషార్థాలకు ఉత్తమమైన మార్గం తెలుపగలవాడు, ప్రసాదించగలవా గలవాడు. సన్యాస ధర్మాలను శ్రద్ధతో పరిశీలించి వాటిని అనుసరించడానికి సంసిద్ధులైన వారే తురియాశ్రమాన్ని స్వీకరించ యోగ్యులని ఈ అధ్యాయం తెలుపుతుంది. అలా సుఖదుఖాలకు లొంగక ధైర్యంతో సర్వాన్ని ఆచరించగల గలిగాడంటే గూఢ సద్గురువు అని అనుగ్రహమే శరణ్యము. శ్రీ గురుని శ్రద్ధ కథ శ్రద్ధగా విని పులకించిపోయిన నామధారకుడు సిద్ధమునికి నమస్కరించి, స్వామి, ఈ గురుచరిత్ర ఎంత విన్నా తనివి తీరడం లేదు. నా పరిస్థితి నా పరిస్థితి లేత పచ్చికను చవిచూసిన ఆకలిగొన్న ఆవు వలె ఉన్నది. నేను నేనెంత అల్పుడజ్ఞునో నాకిప్పుడు తెలుస్తున్నది. అజ్ఞానం వలన భ్రష్టుడనైన నేను వెనుక కష్టాలే కొని తెచ్చుకున్నానని శ్రీ గురుని పక్షాన ఎట్టి లోపము లేదని తెలుసుకున్నాను. అజ్ఞాన అంధకారంలో దారి కనిపించకున్న నాకు జ్ఞానజ్యోతి అయిన మీరే శ్రీ గురుని చూపారు. మీ రూపంలో శ్రీ గురుడే నన్ను అనుగ్రహించారు. మీరు చేసిన మేలుకు నేనెప్పటికీ మీ రుణం తీర్చుకోలేదు లేను. కల్పవృక్షానికి చింతామణికి జ్ఞానమిచ్చిన వారికి ఏమి చేసినా ప్రత్యుపకారం చేయగలము. మీ బోధన వలన నాకు సర్వంత్ర సాధకమైన నిరంతర గురుస్మరణ కుదురుతుంది. దయతో అటు తర్వాత శ్రీ గురుడు ఎక్కడికి వెళ్ళారు, ఏమి చేశారో సెలవియ్యండి అని ప్రార్థించాడు. సిద్ధయోగి సంతోషంతో అతని శిరస్సును చెయ్యి పెట్టి, నీ జ్ఞాన నీ జన్మ ధన్యమయ్యింది. శ్రీ గురుని పాదాలు నీ హృదయంలో చోటు చేసుకున్నాయి కనుకనే ఇలా కోరగలుగుతున్నావు. ఇందువలన నువ్వు తరించడమే గాక సాటి వారిని కూడా తరింపజేయగలవు. నీ నీవ నీవడుగుతుంటే మాకు కూడా ఆనందం కలుగుతున్నది అని ఆ వివరాలలా చెప్పాను. ఈ వివ ఆ వివరాలలా చెప్పాను. శ్రీ గురుడు ప్రయాగలో ఉండగానే వారి మహిమ గురించి ఖ్యాతి అన్ని దిక్కులా వ్యాపించింది.
ఎందరో ఆయనకు శిష్యులయ్యారు. వారిలో ముఖ్యుడు మాధవుడు మాధ మాధవుడు, సిద్ధుడు, బాలుడు, ఉపేంద్రుడు, జ్ఞానజ్యోతి, సదానందుడు, కృష్ణుడు అనే ఏడుగురు స్వామికి ముఖ్య శిష్యుల శిష్యులము. మా అందరి పేర్లు చివర సరస్వతి అనే బిరుదు ఉంటుంది. శ్రీ గురుడు మమ్ములను మరికొందరు శిష్యులను వెంటబెట్టుకుని అనేక తీర్థాలు క్షేత్రాలు పావనం చేస్తూ దక్షిణ దేశం తిరిగి వచ్చి పూర్వ ఆశ్రమంలో తన జన్మ స్థానమైన కారాంజ నగరము చేరారు. అప్పుడు వారి తల్లిదండ్రులు తోబుట్టువులు ఆయన రాకకెంతో సంతోషించారు. స్థానిక జనమంతా ఆయనను దర్శించి పూజించారు. వారిలో బ్రాహ్మణులందరూ స్వామిని తన ఇంటికి భిక్షకు ఆహ్వానించసాగారు. శ్రీగురుడు అందరి ఆహ్వానాలు అంగీకరించి ఒకే సమయంలో అనేక రూపాలలో అందరి ఇండ్లకు వెళ్ళి భిక్ష చేశారు. అందరూ ఆ లీలక ఆ లీల ఆశ్చర్య ఆ లీలకు ఆశ్చర్యపడి ఆయన సర్వవ్యాప్తుడై భగవత్ అవతారమని గుర్తించారు. ఒకరోజు ఆయన తల్లిదండ్రులకు శ్రీపాదాల రూపంలో మళ్ళీ దర్శనమిచ్చారు. వెంటనే అంబకు పూర్వజన్మ స్మృతి కలిగి భర్తతో, నాదా, కిందటి జన్మలో లోకపూజ్యుడైన కొడుకు కలగాలని నేను శ్రీపాదస్వామిని పూజించి వారి ఆదేశానుసారము శని ప్రదోష పూజ చేశాను. ఈ జన్మలో ఆ కోరిక నెరవేరి నా జన్మ సార్థకమైంది అని చెప్పింది. అప్పుడు దంపతులు తమ తమను సంసార సాగరం నుండి ఉద్ధరించ ఉద్ధరించమని ఆయనను కోరారు. అప్పుడు శ్రీగురుడు, ఏ వంశంలో ఉత్తముడైన సన్యాసి జన్మిస్తాడో ఆ వంశంలోని నలభై రెండు తరాల వారు తరిస్తారు. ఆ కులమంతటికి బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది. అంతకుముందు నరకంలో పడిన పితృదేవతలు కూడా బ్రహ్మలోకం పొందుతారు. మీ కులంలో నేను జన్మించాను గనుక మీకు బ్రహ్మపదం లభిస్తుంది. మీ పిల్లలు పూర్ణాయుష్వంతులై అష్టైశ్వర్యవంతులై సుఖంగా జీవిస్తారు. మీరు వారి బిడ్డలను మనుమలను చూడగలుగుతారు. చివరి దశలో క్షేత్రాలన్నింటిలో ఉత్తమమైనది వేద వేదాల చేత కీర్తింపబడిన అయిన కాశీలో మీరు నివసిస్తారు. మీకు ఎట్టి చింత అవసరం లేదని అభయమిచ్చారు. అప్పుడు పూర్వాశ్రమంలో స్వామివారి సోదరి అయిన రత్న ఆయనకు నమస్కరించి, స్వామి, నాకు కూడా సంసార తాప తాపత్రయం తొలగించి నిక్షిప్త ప్రసాదిస్తే తపస్సు చేసుకుంటానని ప్రార్థించింది. అప్పుడు శ్రీగురుడు నవ్వి, అమ్మ, స్త్రీలకు ప్రతిసేవ వల్లనే మోక్షం లభిస్తుంది. అభిష్టాలు కూడా నెరవేరుతాయి. కాబట్టి భర్తయే పరమేశ్వరుడన్న భావంతో ఆయనను సేవించు. గృహిణులకు అదొక్కటే మార్గమని వేదం చెప్పింది అన్నారు. అప్పుడు ఆమె, స్వామి, మీరు త్రికాలజ్ఞులు. నా ప్రార్థ నా ప్రారబ్ధమెలా ఉన్నదో నా భవిష్యత్తుకేమో తెలపండి అని కోరింది. శ్రీగురుడు, నీ సంసారం తామసికమైనది. పూర్వజన్మలో అన్యోన్యంగా ఉన్న దంపతులకు తగువు పెట్టి వారిని విడదీశావు. అందువలన ఈ జన్మలో నువ్వు భర్తను భర్త నిన్ను విడిచి సన్యాసి అవుతాడు. పూర్వజన్మలో నువ్వు ఒక ఆవును కొట్టి చంపావు. అందువలన నీకు ఈ జన్మలో కుష్ఠరోగం వస్తుందని చెప్పాడు. వెంటనే రత్న భయంతో ఏడుస్తూ ఆయన పాదాల మీద పడి, గురుదేవ, నన్ను రక్షించండి అని వేడుకుంది. శ్రీ గురుడామకు ఓదార్చి, అమ్మ, మా అనుగ్రహం వలన నీ కర్మఫలం నీవు వృద్ధాప్యంలో అనుభవిస్తావు. నీకు కుష్ఠరోగం వచ్చినప్పుడు మా దర్శనం అవుతుంది. నీకు కుష్ఠరోగం పొడచూపగానే దక్షిణ దిక్కు ఉన్న భీమానది తీరంలో పాప వినాశ క్షేత్రానికి వెళ్ళు. భీమా భీమా అమరజన నది సంగమ దగ్గరున్న గాంధర్వపురంలో ఆ తీర్థముంది అని చెప్పి శ్రీ గురుడు తమ శిష్యులతో కలిసి గోదావరి పుట్టిన క్షేత్రమైన నాసికకు బయలుదేరాడు. నామధారక, ఈ పరమ పవిత్రమైన గోదావరి నదిని వృద్ధగంగా అంటారు. దారి ఒడ్డున ఎన్నో పుణ్యతీర్థాలున్నాయి. అదెలా వచ్చిందో చెబుతాను. పూర్వం మునులు భూమిపై వడ్లు చల్లి తమ తపో మహిమను వలన ఆ రోజు పంట పండించుకునేవారు. ఒకరోజు బ్రహ్మార్థి అయిన గౌతముడు వడ్లు చల్లి తపస్సుకు కూర్చున్న సమయంలో మునులందరూ సమావేశమై ఈయనకొక సంకటం కల్పిస్తే ఆయన మనందరి కోసము గంగను భూలోకానికి తీసుకురాగలడు. జీవులన్నింటికీ ఆ నది స్నానం వలన సద్గతి లభిస్తుంది అని నిర్ణయించుకున్నారు. అందరు కలిసి ఒక ఆవును దూడను దర్భలతో తయారు చేసి తన తపోశక్తితో వాటిని ప్రాణం పోసి గౌతముని వంట చే పంట చేను పైకి తోలారు. అనుష్ఠానం చేసుకుంటున్న గౌతముడు ఆవును చూసి తన చేతిలోని దర్భతో దానిని ఆద ఆదలించాడు. వెంటనే ఆవు మరణించింది. గోహత్య చేసినందుకు ప్రాయశ్చిత్తంగా గంగానదిని భూమిపైకి రప్పించి అందులో స్నానం చేయమని మునులందరూ కోరారు. గౌతముడు అంగీకరి అంగీకరించి తపస్సు చేసి శంకరుని అనుగ్రహంతో గంగను భూమి మీదికి తెచ్చాడు. అందుకే దీనిని గౌతమి అంటారు. అదియే ఈ గోదావరి. ఇది కూడా గంగయంతటి పవిత్రమైనది కనుకనే శ్రీగురుడు దాని పుట్టుక స్థానమైన త్రయంబకానికి వచ్చారు. తర్వాత ఆయన ఆ నది యొక్క రెండు తీర తీర తీరాల్లోనున్న పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ గోదావరి పరిక్రమం చేశారు. ఈ పర్యటనలో శ్రీగురుడు మంజరికరం అనే క్షేత్రానికి వచ్చాడు. అక్కడ మాధవారణ్యస్వామి అనే ఒక సన్యాసి నరసింహావతారాన్ని పూజించేవాడు. ఒకరోజు అతనికి ధ్యానంలో తన ఇష్టదైవానికి బదులు శ్రీగురుని దర్శనమయ్యింది. తర్వాత అతడు శ్రీగురుని దర్శించి సాష్టాంగ సమస్క నమస్కారం చేసి గ గద్గద కంఠంతో మీరు సాక్షాత్ ఈ నదికి ఉత్తర తీరాన ఉన్న శ్రీ లక్ష్మీ సమేతుడైన శ్రీ నరసింహస్వామియే అన్నాడు. మా దర్శనం వలన మీ సేవ ఫలించింది. ఇక నుండి ఆత్మభావంతో మమ్మల్ని ధ్యానిస్తుండు అని శ్రీగురుడు తన దివ్య దర్శనం అనుగ్రహించాడు. అని శ్రీగురుడు తన దివ్య దర్శనం అనుగ్రహించాడు. మాధవారణ్యుడు పరవశంతో ఇలా స్తుతించాడు. ఓ జగద్గురువు సార్వభౌమ, నీకు జయము జయము. నరునిలా కనిపిస్తున్నావు. మీరు త్రిమూర్తి స్వరూపం, లోకాలను ఉద్ధరించే జగద్జ్యోతి అయిన పరమపురుషులు. ఈ మీ పాదదర్శనం వలన కృతజ్ఞుడయ్యాను. శ్రీగురుడు మాధవరణ్య, నీకు మంత్రసిద్ధి అయి నిశ్చయ నిశ్చయమైన పద్ధతి లభించింది. నీకు నిత్యం మా స్వరూపమైన నరసింహమూర్తికి మానసిక పూజ చేశావు గనుకనే మా ప్రత్యక్ష దర్శనం లభించింది. నీకు శాశ్వత బ్రహ్మపదం లభిస్తుందని ఆశీర్వదించి గోదావరి పరిక్రమం కొనసాగించారు. తర్వాత శ్రీగురుడు వాసర బ్రహ్మేశ్వర క్షేత్రం చేరి స్నానానికై శిష్యులతో కలిసి నది ఒడ్డున వచ్చారు. ఆ క్షేత్రంలో ఒక బ్రాహ్మణుడు తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడుతుండేవాడు. అన్నం తింటే చాలు అతనికి ప్రాణం పోయేంత బాధ కలిగేది. ఒక మహా ఒక మహారత్న ఒక మహారత్న నవమి నాటికి అతడు భోజనం చేసి నెల రోజులయ్యింది. ఆ రోజు అతడు కడుపునిండా భోజనం చేసేసరికి విపరీతమైన కడుపు నొప్పి వచ్చింది. అన్ని జీవులకు ఆధారమైన అన్నం సరిపడకుండా వచ్చాక నేను జీవించడం కంటే మరణించడమే మేలు అనుకుంటూ అతడు ఆ రోజు గోదావరిలో పడి చావాలని నిర్ణయించుకున్నాడు. అతడు తన మెడకొక బండ కట్టుకొని ఆయాసపడుతూ చివరిసారిగా శివుని స్మరించి, స్వామి, నేను పూర్వజన్మలో పేదలకు అన్నదానం చేయలేదు, అతిథులను ధిక్కరించాను, ఈ జన్మలో భూమికి భారమయ్యాను. ఎట్టి పుణ్యం గత జన్మలో చెయ్యనందువల్లనే కాబోలు ఈ జన్మలో కొద్దిపాటి పుణ్యఫలం కూడా అనుభవించలేదు. బ్రాహ్మణుల జీవనము, పశువుల గ్రాసము అపహరించ అపహరించో, నమ్మిన వారికి ద్రోహం చేశానో, తల్లిదండ్రులను అవమానించానో, లేక ఎన్ని జీవుల నివాసమైన వనానికి నిప్పు పెట్టానో, తల్లిదండ్రులను విడిచి భార్యతో కలిసి మృష్టన్న భోజనం చేశానో, లేక వధువరులను చంపానో, లేకుంటే అన్నమే గిట్టని ఈ వ్యాధి నాకెందుకు వస్తుంది? ఈశ్వరుని భక్తికో పూజించలేదో, లేక నేను సద్గురువుని నిందించానేమో, లేకుంటే నన్నే దైవము ఎందుకు అనుగ్రహించదు అని పరితపించి నదిని సమీపించాడు. సరిగ్గా సమయానికి శ్రీ గురుడు తన శిష్యులతో కలిసి స్నానం చేయడానికి నది వద్దకు వచ్చారు. ఆ బ్రాహ్మణ్ చూసి ఆయన అతన్ని తీసుకురమ్మని శిష్యులను పంపారు. శిష్యులు పరుగున పోయి నీటిలో మునిగి ఉన్న ఆ విప్రుణ్ణి బలవంతంగా శ్రీ గురుని వద్దకు తీసుకువచ్చారు. స్వామి అతనితో, బ్రాహ్మణుడా, ఆత్మహత్య మహాపాతమని తెలిసి కూడా నువ్వెందుకు పాల్పడుతున్నావేమి అని అడిగాడు. ఆ బ్రాహ్మణుడు, స్వామి, నన్నీ విషయం అడిగి మాత్రం ప్రయోజనమేముంది? పక్షానికి నెలకు ఒక్కసారి భోజనం చేసినా కూడా భరించరాని బాధ కలుగుతుంది. అన్నం తినకుండా నేనెలా బతికేది? నేను జీవించడం వలన భూమికి భారమే కానీ ప్రయోజనమేమున్నది అని చెప్పి కన్నీరు కార్చాడు. శ్రీగురుడు, నాయన నాయన క్షణంలో నీ బాధ పోగొట్టగల ఔషధం ఇస్తాను, భయం లేదు. ముందుగా నువ్వు నిర్భయంగా రుచికరమైన భోజనం చెయ్యి అన్నారు. ఆ బ్రాహ్మణుడు ఆయనపై విశ్వాసముంచి శ్రీగురునికి నమస్కరిస్తుండగా ఆ గ్రామాధికారి కూడా వచ్చి నమస్కరించాడు. శ్రీగురుడు, నువ్వెవరు, ఎక్కడుంటావు అని అడిగాడు. ఆ గ్రామాధికారి, స్వామి, మాది ఆపస్తంభ శాఖ, కౌండిన్య గోత్రము, నన్ను సా సాయం దేవుడు అంటారు. మా సంస్థానము కాంచీపురం. కేవలం భుక్తి కోసం ఒక యవ్వనరాజు సేవలో సంవత్సరం నుండి పనిచేస్తున్నాను. మీ దర్శనం వలన నా జన్మాంతర పాపాలన్నీ నశించాయి. గంగలో స్నానం చేస్తేనే పాపాలు నశిస్తాయి. చంద్రుడు రాత్రి సమయంలో మాత్రమే తాపాన్ని పోగొడతాడు. కల్పవృక్షం తన నీడను ఆశ్రయిస్తే మాత్రమే కోరినది ప్రసాదిస్తుంది. కానీ ఈ విశ్వాన్ని తరింపజేయడానికి అవతరించిన తమ దర్శనం తక్షణమే పాపతాప దైన్యాలను హరించి ధర్మ కామ మోక్షాలను ప్రసాదించగలదు. నా అదృష్టం వలన ఆ ప్రయత్నంగానే మీ దర్శనమయ్యిందని స్తుతించాడు. శ్రీగురు అతన్ని ప్రేమగా తన దగ్గర కూర్చోబెట్టుకొని, సాయం దేవా, నేనొక మాట చెప్తాను విను. ఈ బ్రాహ్మణునికి ఉదరశూల రోగమున్నది. భోజనం లేకుండా ఇతడెలా బతుకుతాడో? అతని రోగానికి మృష్టన్న భోజనమే మందు కనుక నువ్వతన్ని తీసుకెళ్ళి మంచి భోజనం పెట్టు అని ఆదేశించాడు. సాయం దేవుడు ఆశ్చర్యచకితుడై, స్వామి, నెల రోజుల ఉపవాసం తరువాత నిన్న ఒక్కరోజు తింటేనే ఇతడా బాధ భరించలేక ఇప్పుడు ఆత్మహత్యకు సిద్ధమయ్యాడు. ఇతనికి భోజనం పెడితే బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంటుందేమో అన్నాడు. స్వామి నవ్వి, అలా అయితే ఇంకా మంచి మందు చెబుతాను విను. నన్ను మించిన వైద్యుడే లేడు. ఇతనికి పరమాన్నం గారెలతో కూడిన భోజనమే పరమ ఔషధం. నీకు సంకోచితంగా ఇతనికి తీసుకెళ్ళి వెళ్ళి అత అలాంటి భోజనం పెట్టు అన్నారు. సాయం దేవుడు ఆయనకు నమస్కరించి శిష్య సమేతంగా శ్రీ గురుని కూడా భిక్షకు ఆహ్వానించాడు. అప్పుడు శ్రీ గురునితో పాటు అందరూ సాయం దేవుని ఇంటికి వెళ్ళాము. ఆ పుణ్య దంపతులు రంగవల్లులతో తీర్చిదిద్దిన మండపాల మీద చిత్ర ఆసనాలు వేసి శ్రీ గురుని మిగిలిన అతిథులను కూర్చోబెట్టి రుద్రసూక్తము మొదలైన మంత్రాలు చదువుతూ శ్రీ గురుని సర్వోపచారాలతో పూజించారు. శ్రీ గురుడు సంతోషించి శ్రీ సంతతి వృద్ధి పొందుగాక, నీ వంశస్థులందరికీ మాయందు భక్తి కలుగుగాక అని సాయం దేవుణ్ణి ఆశీర్వదించారు. ఆ తర్వాత ఆ దంపతులందరికీ షడ్రూపోపేతమైన భోజనాలు పెట్టారు. శ్రీగురుని కృప వల్ల ఉదర రోగి అయిన బ్రాహ్మణులకు ఆ భోజనం అమృతంలా పనిచేసి అతని రోగబాధ మాయమైంది. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతియే నమః.